బాలకృష్ణ హీరోగా నటించిన all time cult classic cinema Aditya three six nine. Singeetam Srinivasarao దర్శకత్వంలో సైన్స్ ఫిక్షన్ ఫ్యాంటసీ జానర్లో తెరకెక్కిన ఈ సినిమా అప్పట్లో Tollywood లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలోనే వన్ ఆఫ్ the creative ఫిలింగా రికార్డ్కెక్కింది. అలాంటి ఈ సినిమాకి సీక్వెల్గా ఆదిత్య త్రిబుల్ నైన్ తీసుకొస్తున్నట్టు అన్స్టాపబుల్ షో వేదికగా బాలయ్య అనౌన్స్ చేయడమే ఆలస్యం. అందరూ ఈ సినిమా వైపే ఈగర్గా ఎదురు చూస్తున్నారు. అందులోనూ మోక్షు కూడా ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమాలో తనతో యాక్ట్ చేస్తున్నాడని స్వయంగా బాలయ్య చెప్పడంతో అందరూ ఈ సినిమా గురించే ఇప్పటికే చర్చించుకుంటున్నారు. ఎప్పుడంటూ ఆరా తీస్తున్నారు. అయితే అలా ఆరాలు తీస్తున్న వారి కోసం ఇప్పుడు న్యూస్ బయటికి వచ్చింది. బాలయ్య ఏరి కోరి చేస్తున్న ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమాను దసరా పండుగ పర్వదినం రోజున షురూ చేసేందుకు బాలయ్య రెడీ అవుతున్నారని ఫిలిం నగర్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. విజయదశమి రోజున ఆదిత్య త్రిబుల్ నైన్ మొదలు పెడితే ఈ సినిమాకు విజయం తథ్యమని బాలయ్య భావిస్తున్నాడని, అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ అదే రోజున బాలయ్య తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమాను మొదలు పెట్టనున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఈ సినిమాకు క్రిష్ డైరెక్టర్గా ఫిక్స్ అయ్యారని మరో న్యూస్ కూడా ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. అంతకు ముందు క్రిష్ బాలయ్యతో గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాను తెరకెక్కించారు. ఆ తర్వాత తన తండ్రి బయోపిక్ ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాను కూడా తనే డైరెక్ట్ చేశారు. అయితే ఈ రెండు సినిమాల్లో క్రిష్ పనితనం బాలయ్యకు నచ్చడంతో ఆదిత్య త్రిబుల్ నైన్ ప్రాజెక్ట్ను కూడా ఈ స్టార్ డైరెక్టర్కే అప్పగించారని న్యూస్. అయితే దీనిపై అధికారిక ప్రకటన మాత్రం ఇంకా రావాల్సి ఉంది.